కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఎంత గొప్ప విషయం ప్రియులారా. దేవుని రాజ్యమును నీతిని మనం మొదట వెతికినప్పుడు అవన్నీ అంటే మనకు కావలసినవన్నీ దేవుడు మనకు అనుగ్రహిస్తారని సెలవిస్తున్నారు. ఇదే సీక్రెట్, ఇదే రహస్యము ఈ జీవితానికి, రాబో జీవితానికి. సొలొమోనును దేవుడు అడిగినప్పుడు, సొలొమోనును దేవుడు అడిగినప్పుడు నీకేం కావాలో కోరుకో అని సొలొమోనును దేవుడు అడిగినప్పుడు సొలొమోను కోరుకున్నది ఏంటో తెలుసా? ఆయన రాజ్యమును, ఆయన నీతిని. దేవా ఆ జ్ఞానమును నాకివ్వు అన్నప్పుడు దేవుడు ఏం చేశారండి? అవన్నీ, ఒక రాజుకు అవసరమైనవన్నీ దేవుడు అనుగ్రహించారు.